నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఎనభై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఎనిమిది వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక dinar ఆరు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నాలుగు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల నూట యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఎనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి ఇరవై మూడు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.